జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతి స్టార్ హీరోల సినిమాలతో తెలుగు బాక్సాఫీస్ కలకల్లాడుతోంది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాస్వామిరంగా చిత్రాలు విడుదలయ్యాయి. ఇక సైంధవ్ కూడా మంచి టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్ సంపాదించింది. వెంకటేష్ కెరీర్లో 75వ సినిమా ఇది. ట్రెండ్కి తగ్గట్టు కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై భారీ హైప్ నెలకొంది. వెంకటేష్ మార్క్, కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారాయి. సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రచార చిత్రాలు కూడా వాటిని మరింత పెంచాయి. మరి ఈ సినిమా రెండో రోజు కలెక్షన్స్ ఏ విధంగా వచ్చాయి? మూడో రోజు సైంధవ్ కలెక్షన్స్ ఏ మేరకు తీసుకురానుంది? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. తొలి రోజు 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్ తీసుకువచ్చినట్టు తెలుస్తోంది ఈ సినిమా. రెండో రోజు సుమారు 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఆక్యుపెన్సీ చూస్తే ఈ రోజు సినిమాకి 26% వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. హనుమాన్, గుంటూరు కారం ఉన్న ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. కంటెంట్ చాలా మందికి నచ్చుతోంది. నాస్వామిరంగా కూడా ఇప్పుడు థియేటర్లో సందడి చేస్తోంది. 4 సినిమాలు థియేటర్లు పంచుకుంటున్నాయి. ఓవర్సీస్లో కూడా 11% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది వెంకీ మూవీకి. ఇక మూడవ రోజు పండుగ కావడం, ఆక్యుపెన్సీ 38% ఉండడంతో నేడు మరో 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్ రావచ్చంటున్నారు అనలిస్టులు. 20 కోట్ల క్లబ్లోకి ఈ సినిమా చేరవచ్చంటున్నారు. కొత్త తరం యాక్షన్ సినిమాలతో సీనియర్ హీరోలు గట్టి ప్రభావం చూపుతున్న సమయం ఇది. బాలీవుడ్లో షారూఖ్ ఖాన్ మొదలుకొని విక్రమ్తో కమల్ హాసన్, ఇటు జైలర్తో రజనీ, ఇలా చాలామంది ఈ తరహా కథలతో బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేశారు. వెంకటేష్ తన 75వ చిత్రం కోసం ఇలాంటి కథను ఎంచుకోవడం ప్రత్యేకమైన ఆసక్తి ఏర్పడింది. వెంకటేష్ కథ ఎంపిక చాలా బాగుంది. ఆయన దర్శకుడు చూపించిన విధానం కూడా అందరికీ నచ్చుతోంది. వెంకటేష్ చేసిన యాక్షన్ ఘట్టాలు, ఆయన స్టైలిష్ లుక్, నవాజుద్దీన్ సిద్దికీ పాత్ర సినిమాకి హైలైట్గా నిలిచింది. ఇక యాక్షన్ అవతారంలో వెంకటేష్ కనిపిస్తే ఎలా ఉంటుందో ఇదివరకు మనం చాలాసార్లు చూసాం ఆయన సినిమాల్లో. ఇందులో మరింత స్టైలిష్గా కనిపించారు ఆయన. ఆయన చేసిన ఫైట్స్ కానీ ఇవన్నీ కూడా ఆకట్టుకున్నాయి. భావోద్వేగాలతో కూడిన సన్నివేశాల్లో కూడా తనదైన ముద్ర వేశారు వెంకీ. నవాజుద్దీన్ సిద్దికీ పాత్రను డిజైన్ చేసిన విధానం కూడా చాలామందికి నచ్చుతోంది. గమ్మత్తుగా కనిపిస్తూ భయపెడుతూ ఉంటారు. శ్రద్ధా శ్రీనాథ్, అలాగే ఆండ్రియా, రుహానీ శర్మ, ముఖేష్ ఋషి, జయప్రకాష్ ఈ పాత్రలు పరిధి మేరకు అద్భుతంగా నటించారు. మొత్తానికి సంక్రాంతికి 4 సినిమాలు ట్రెండ్లో ఉన్నా సరే ఈ సినిమా మాత్రం మంచి వసూళ్లను తీసుకువస్తూ ఆక్యుపెన్సీని నిలబెట్టుకుంటోంది.